Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా కూడా ముందుగా ఛానల్ను subscribe చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి. బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు నేను చెప్పాలనుకున్న విషయము, ప్రస్తుతము మనము చూస్తున్నటువంటి అన్ని రకాల డ్యాన్స్కు అంటే నాట్య రూపాలకు పునాదులు మన భారతదేశంలోనే ఉన్నాయి. ప్రాచీన భారతదేశంలో అన్ని నాట్య రూపాలకు మూల పురుషుడైనటువంటి భరతుని గురించి ఈరోజు మీకు నేను చెప్పాలనుకుంటున్నాను. భరతుని గురించి మీకు ఇంకా ఏమైనా కూడా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ప్రాచీన భారతదేశంలో భరతుడు అనేటువంటి ఒక మహర్షి అన్ని రకాల నాట్య రూపాలను నేర్చుకొని ఆ నాట్య రూపాలను ఒక గ్రంథం రూపంలో రూపొందించి మనకు భావితరాలకు అందించాడు. ఎక్కువ మంది స్త్రీ పురుషులు కలిసి ఒక వేదిక పైన కథారూపాన్ని ప్రదర్శిస్తే ఆ ప్రదర్శనకు నాట్యము లేదా నాటకము అనే పేరును భరతుడు నామకరణం అనేది చేయడం జరిగింది. భారతదేశంలోని వివిధ రాష్ట్రాలలో వివిధ కళారూపాలకు ఒక్కొక్క పేరుతో ఒక్కొక్క నాట్య రూపం అనేది ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక ఈ విధంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క రాష్ట్రానికి ఒక్కొక్క నాట్య రూపం అనేది ఉంది. ఈ నాట్య రూపాలు మీకు ఏమైనా కూడా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీరు ఏ రాష్ట్రంలో ఉన్నారు, ఏ నాట్య ప్రదర్శన చేస్తున్నారు అన్న విషయాన్ని కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. భరతుడు బ్రహ్మదేవుని దగ్గర నుంచి నాట్యమును నేర్చుకొని ఆ నాట్యాన్ని ఒక గ్రంథస్థము చేశాడు. ఆ నాట్యాన్ని గ్రంథస్థం చేసినటువంటి ఆ గ్రంథాన్ని నాట్యవేదము అని అంటారు. మొదట బ్రహ్మదేవుడు నాట్యంను ఒక వేదంగా రాశాడు. ఆ వేదంనే నాట్యవేదము అని అంటారు. భరతుని పేరు మీదనే ఒక ప్రత్యేకమైన నాట్యము ఉన్నది. ఆ నాట్యాన్ని భరతనాట్యము అని అంటారు. ఇది తమిళనాడులో ప్రత్యేకమైనటువంటి ఈ నాట్యము. నాట్యములోని భావము, రాగము, తాళము మొదలైనటువంటి భావాలను ప్రదర్శించడానికి భరతుని పేరు మీదుగానే ఈ భావము, రాగము, తాళము అనే పేర్లను నాట్యానికి ఇవ్వడం జరిగింది. బ్రహ్మదేవుడి దగ్గర నుంచే భరతుడు నాట్యాన్ని నేర్చుకున్నాడు. భరతుడు క్రీస్తు పూర్వము నాలుగో శతాబ్దంలోనే అన్ని నాట్యాలకు మూల రూపమైనటువంటి నాట్యాన్ని, అలాగే అన్ని నాట్య రూపాలను భరతనాట్యంతో సహా తన గ్రంథంలో రూపొందించాడు. తన గ్రంథంలో అన్ని నాట్య రూపాలను వివరించడం జరిగింది. అన్ని నాట్యాలకు మూలమైన నాట్య రూపాన్ని భరతనాట్యములో, అలాగే అన్ని నాట్య రూపాలను కూడా తన గ్రంథంలో క్రీస్తుపూర్వం నాలుగో శతాబ్దంలో రాయడం జరిగింది. భరతుడు అన్ని నాట్యాలను వివరిస్తూ నాట్య సర్వస్వము అనే గ్రంథాన్ని రాశాడు. ఈ గ్రంథము చాలా పెద్దది. ఈ నాట్య సర్వస్వము గ్రంథంలో ముప్పై ఆరు అధ్యాయాలు ఉన్నాయి. నాట్యము చేస్తున్నప్పుడు ముఖములో కదిలేటువంటి కదలికలను అభినయము అంటారు. ఈ అభినయము నాట్యంలో చాలా ముఖ్యమన్న విషయాన్ని భరతుడు తన నాట్య సర్వస్వంలో వివరించాడు. అలాగే నాట్యానికి మాటలు చాలా ముఖ్యమైనవి. శరీరానికి మాటలు ఎంత ముఖ్యమో అలాగే ఏ నాట్యానికైనా కూడా మాటలు అనేవి చాలా ముఖ్యమన్న విషయాన్ని భరతుడు తన నాట్య సర్వస్వంలో వివరించాడు. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు మీరు ఎప్పుడైనా కూడా భరతనాట్యము నేర్చుకుంటే నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మీరు ఏ నాట్యాన్ని నేర్చుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు నాట్యంలో ఛందస్సు, వ్యాకరణం కూడా చాలా ముఖ్యమన్న విషయాన్ని భరతుడు తన నాట్య సర్వస్వంలో వివరించాడు. ఈ వీడియోలో నేను అన్ని నాట్యాలకు మూలమైన నాట్య శాస్త్ర పితామహుడిగా భరతుడు కీర్తించబడుతున్నాడు. మీకు నచ్చితే లైక్ చేసి subscribe చేయండి.